Rowdy hero Vijay Deverakonda career మలుపు తిప్పిన సినిమా అర్జున్ రెడ్డి. ఈ మూవీతో తెలుగు తెరకు పరిచయమైంది శాలిని పాండే. అందం, అమాయకత్వం, సొట్టబుగ్గలతో తెలుగు కుర్రకారును కట్టిపడేసింది. ఫస్ట్ మూవీతోనే సెన్సేషన్ హిట్ అందుకున్న శాలిని ఆ తర్వాత కొన్ని చిత్రాల్లో హీరోయిన్గా, మరికొన్ని సినిమాల్లో సైడ్ క్యారెక్టర్స్ పోషించింది. మహానటి, ఇద్దరిలోకం ఒకటే వంటి చిత్రాల్లో మెరిసిన ఈ బ్యూటీ ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీకి దూరంగా ఉంటూ బాలీవుడ్లో వరుస మూవీస్ చేస్తోంది. ఇప్పుడు చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్న శాలిని తాజాగా మహారాజ్ సినిమాతో ప్రేక్షకులను పలకరించింది. సిద్ధార్థ్ మల్హోత్రా దర్శకత్వం వహించిన ఈ సినిమాలో శాలినితో పాటు అమీర్ ఖాన్ తనయుడు జునైద్ ఖాన్, జైదీప్ అల్హావత్ కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమా జూన్ 21న ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో విడుదలైంది. తాజాగా బాలీవుడ్ హంగామాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలను పంచుకుంది హీరోయిన్ శాలిని పాండే. ఈ సినిమాలో కిషోరి పాత్రలో కనిపించింది శాలిని. ఇందులో జైదీప్ అహ్లావత్తో రొమాంటిక్ సీన్ గురించి మాట్లాడింది. అలాంటి సీన్ చేస్తున్నప్పుడు అకస్మాత్తుగా తాను బయటకు వెళ్లానని తెలిపింది. ఆ సీన్ తనపై ఎలాంటి ప్రభావం చూపిందో తెలియదని, కానీ తనకు చీకటి గదిలో ఉండాలంటే భయమని చెప్పుకొచ్చింది. తనకు కాస్త సమయం కావాలని, ప్రశాంతమైన వాతావరణం కావాలని దర్శకుణ్ణి అడిగానని, దీంతో వారు తన పరిస్థితిని అర్థం చేసుకున్నారని తెలిపింది. మొదట్లో స్క్రిప్ట్ చదివినప్పుడు కిషోరి పాత్ర చాలా తెలివి తక్కువ అమ్మాయి అనుకున్నానని, ఆమె చేసే ప్రతి విషయాన్ని ఖచ్చితంగా నమ్ముతుందని చెప్పుకొచ్చింది. జైదీప్ అహ్లావత్ సేవ అనే ముసుగులో కొందరు నాయకులతో కలిసి ప్రజలను మోసం చేస్తూ ఉంటారు. ఇందులో అతడు స్త్రీలపై అత్యాచారం చేసే పాత్రలో కనిపిస్తాడు. యథార్థ సంఘటనల ఆధారంగా ఈ సినిమాను రూపొందించారు. ఈ చిత్రాన్ని వైఆర్ఎఫ్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై నిర్మించగా, జునైద్ కోర్టులో మహారాజ్ దోపిడీలపై పోరాడే రచయితగా నటించాడు.